నా పేరు కే రామ్మూర్తి లయన్ సార్ టీమ్ నా వచ్చి నాగభూషణ్ వాళ్ళ అప్లైన్ వచ్చి శ్రీనివాసు సార్ అందరికీ నమస్కారం నా ఏజ్ వచ్చి సెవెంటీ టూ ఇయర్స్ నాకు షుగరు ఫైవ్ ఎయిటీ ఎయిట్ ఉండే నిన్న మా లయన్ సార్ చూపిస్తే హండ్రెడ్ అండ్ టెన్ బై వన్ ఫిఫ్టీ వన్ ఉంది షుగర్ నార్మల్కి వచ్చేది సార్ నార్మల్కి వచ్చిన దానికి వెరీ వెరీ కృతజ్ఞతలు ఎవరు లయన్స్ సార్కి ఆంజనేయుడు తెచ్చినట్టు తెచ్చిండాడు ఉత్తరప్రదేశ్కి పోయి మన కర్ణాటక ఆంధ్ర తెలంగాణ తమిళనాడుకి అంతా నమస్కారము ఇంకోటి ఏమి అంటే నాకే సోరియాసీస్ నిన్న లయన్ సార్ సూచిది హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అయింది సార్ సిక్స్ మంత్స్ ఇంకా వాడుతూ ఉండ హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అయింది సోరియాసీస్ ఉండేదానికి సోరియాసిస్ ఆథరిటీస్ ఉండే జాయింట్లంతా నొప్పి లేచకాయలు కూకనకాయలుండే ఈ బద్దు ఫస్ట్ క్లాస్గా జాయింట్లంతా నొప్పి లేదు ఆమెటికి ఫిడ్స్ వస్తూ ఉండే నాకు సెవెన్ మంత్స్ ఇంకా ఫిడ్స్ వస్తూ ఉండలేదు సార్ నాకు త్రీ మంత్స్కే క్లోజ్ అయ్యా ఏమి చూజాములే కంటిన్యూస్గా ఇచ్చేస్తాడు ఫిడ్స్ తిరిగిడంతా కల్కలే నల్ నల్లుగా గుళ్ళు ఉండే పింపుల్ ఉంటారా ఇది తీసుకొని మన ఏమిక టవర్లో ఉంచుకొని ఇట్లా చూస్తా ముందు తీసుకోండి ఫోటో చూసినవి తిరిగి ఇప్పుడు తీసుకోండేది ఫోటో చూసినవి లయన్ సార్ ఇవంతా ఉదిరిపోయింది ఇక మంచి మంచి రిజల్ట్లు ఉంది షుగర్ పాయా సోరియాసిస్ పాయా ఆథ్రైటిస్ పాయా ఫిట్స్ వస్తూ ఉండే మొక్క అంతే గ్లోయింగ్గా ఉండ తలాదురుతూ ఉండే ఇట్లా తల ఇట్లా ఇట్లా అదరేదాన్ని ఇంకా కోళ్ళ చేసేదాన్ని ఇంకా వీళ్ళో తలదురుతా ఉందిలే అనుకుని ఎగ్జామ్ చేస్తాడు జనాలు ఇప్పుడు పర్వాలేదు బాగుండా తిరిగి నాకు టెస్ట్ మోన్ మా మా ఫ్రెండ్స్కి అంతా ఇచ్చినా సార్ వెరికోసిస్ మేలు అయింది సోరియాసిస్ మేళయింది చెవుల సీమ్ కారుతా ఉండేవాళ్ళకి సీమ్ కారు అయింది నిలిచింది చెవులు విని ఉంది బిడ్లు కాక ఉండే వాళ్ళకి బిడ్డలు అయింది సార్ మూడు నెలలు పదకొండు నెలలు మూడు మూడు నెలలు పదకొండు నెలలు అయింది ఆ బిడ్కే పన్నెండేళ్ళు ఇంకా బిడ్డలుండలే అట్లా ఆలో మగడు ఇద్దరు తీసుకొని ప్రోసెస్లో ఉండరు ఈ క్యూర్షియల్ సిచింగ్ డాక్టర్ మహనీయులు అందరూ అందరూ తీసుకోండి సార్ బాగుండేవాళ్ళే కాదు బాగాలేకుండేవాళ్ళు తీసుకుంటారు బాగలేదు అని బాగుండే వాళ్ళకి తీసుకొని ఆరోగ్యంగా ఉండాలా